నేషనల్ హెరాల్డ్కి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ అయితే సంచలన ఆరోపణలు చేసింది. ఈరోజు ఉదయమే చేసింది. వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇద్దరూ కూడా రెండు వేల కోట్ల రూపాయలు అయితే అవకతవకలు జరిగాయి. పదవులు ఇస్తామని, ఎన్నికల్లో పార్టీ టికెట్లు కేటాయిస్తామని, పదవులకు ఎంపిక చేస్తామని, వ్యాపారులకు రక్షణ కల్పిస్తామంటూ వివిధ వ్యక్తుల నుంచి పార్టీ సీనియర్ నేతల ద్వారా అక్రమార్జనకు పాల్పడ్డారని తెలిపింది. వివిధ మార్గాల్లో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లకు పైగా అక్రమంగా సంపాదించినట్లు పేర్కొంది. నగదు అక్రమ చలామణి నిరోధక చట్టంలోని సెక్షన్ మూడు నాలుగు కింద ఢిల్లీ కోర్టులో దాఖలు చేసిన అభియోగ పత్రంలో ఈ విషయాలను వెల్లడించింది. సోనియా, రాహుల్ గాంధీలతో పాటు పార్టీ సీనియర్ నేతలు Motilal Vora, Oscar Fernandes, Pitroda, private company Young Indian నిందితులుగా చేర్చింది. వీరందరూ కుట్రపూరితంగా అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు చెందిన రెండు వేల కోట్ల విలువైన ఆస్తులను స్వాధీనం చేసుకోవడంలో భాగస్వాములని ఆరోపించింది. మోతీలాల్ వారా రెండు వేల ఇరవైలోను, ఆస్కర్ ఫెర్నాండెజ్ రెండు వేల ఇరవై ఒకటిలో మృతి చెందారు. యంగ్ ఇండియన్ ప్రైవేట్ కంపెనీలోని కార్యనిర్వాహకులందరూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలని, వీరంతా సోనియా, రాహుల్ కనుసన్నల్లోనే ఆయా బాధ్యతలు నిర్వహించేవారని ఈడీ తెలిపింది. ఏఐసిసి అధ్యక్షురాలు రెండు వేల పది పదకొండుగా ఉన్న సమయంలో సోనియా తన హోదాను, ప్రయోజనాలను రాహుల్ కోసం దుర్వినియోగం పరిచారని అయితే ఈడీ ఆరోపించడం జరిగింది. వాస్తవానికైతే అంటే ఆధారాలు లేవు, కానీ ఆరోపణలు ఏంటంటే దాదాపు అరవై వేల కోట్లకు పైగానే స్విచ్ బ్యాంకులో ఉన్నట్లయితే తెలుస్తుంది. దానిపై ఇంకా ఆధారాలు అయితే సేకరించే పనిలోనైతే ఈడీ ఉంది. అయితే ఇది ఒక్కటేనంటే వీరు ఒక్కరవే కాదు, మన దేశంలో దాదాపు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ స్విచ్ బ్యాంకులో ఉన్నాయి. అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులవి, ఒక్కరు కాదు. మన జాతీయ పార్టీలు అలాగే ప్రాంతీయ పార్టీలకు చెందినటువంటి రాజకీయ నాయకులు అందరి డబ్బు కలిపి వన్ పాయింట్ టూ ట్రిలియన్ డాలర్లు ఉండొచ్చని అంచనా. ఎక్కడ స్విచ్ బ్యాంకులో, ఒక్కరు కాదు అందరూ కలిసి ఈ డబ్బు గనక తీసుకురాగలిగితే మన దేశం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. అయితే ఇది అంత ఆషామాషి విషయం ఏం కాదు. ముఖ్యంగా స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి స్విచ్ బ్యాంకు అంత తొందరగా ఇవ్వదు. ఇది కేవలం భారతదేశంలో ఉన్నటువంటి అవినీతి పరులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ దాచుకున్న డబ్బు అక్కడ ఉంటుంది. సో భారతదేశానికి చెందినటువంటి వారు కూడా దాదాపు వంద లక్షల కోట్లకు పైగానే ఒక అంచనా, ఇంకా పైనే ఉండొచ్చు కానీ తక్కువ అయితే ఉండదు. మళ్ళీ వీళ్ళు అక్కడ దాచుకున్నందుకు మెయింటెనెన్స్ కోసం స్విచ్ బ్యాంకు ప్రతి సంవత్సరం వాళ్ళు దాచుకున్న డబ్బు ప్రకారం కొంత కొంత చెల్లించాల్సి ఉంటుంది. వీళ్ళందరినీ పట్టుకొని మొత్తం లాగితే ఈరోజు దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. కానీ స్విచ్ బ్యాంక్ అయితే దానికి ఒప్పుకో, దానికి చాలా రూల్స్ ఉన్నాయి. ఆ రూల్సే ఇప్పుడు అవినీతి పరుల పాలిట వరాలుగా మారాయి.